శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. విభాగానికి స్వాగతం. డిసెంబర్ నెలలో భైరవానికి సంబంధించిన సిరీస్ అంతా పూర్తి చేద్దాం అనుకున్నాం. కాకపోతే అందులో 3 వీడియోలు మాత్రమే పొందుపరచడం జరిగింది. ఇక ఆ సిరీస్ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. భైరవానికి సంబంధించిన సమగ్ర సమాచారం. వాస్తవంగా చెప్పాలంటే ఆ 3 వీడియోల్లో మీకు తెలియచేసినటువంటి సారాంశం ఏదైతే ఉందో చాలా తక్కువ. నేను చెప్పాలనుకున్నది సమగ్రంగా. అయితే ఆ సమయంలో నేను వారణాసి వెళ్ళడం, అది కూడా భైరవ అనుగ్రహం చేతనే. అక్కడ కొన్ని రోజులు వారణాసిలో ఉండడం, ఇతరమైన పనులు, విభాగానికి సంబంధించిన పనులు, వీటితో సిరీస్ని కంటిన్యూ చేయలేకపోయాను. ఇప్పుడు ఈ జనవరి లగాయతు సిరీస్ కంటిన్యూ అవుతుంది. భైరవానికి సంబంధించిన సమగ్రమైన వివరం పూర్తయిన తర్వాతే ఇంకొకటి ప్రారంభం చేస్తాను. అంటే ఇంకో సమగ్రాన్ని ప్రారంభం చేస్తాను. భైరవ సమగ్రం పూర్తయిన తర్వాత చండీకి సంబంధించిన సంపూర్ణమైనటువంటి వివరణ కోసం చాలామంది అడగడం జరిగింది. వారి కోసం చండీకి సంబంధించిన సమగ్రాన్ని ప్రారంభం చేస్తారు. చండీ సమగ్రంలో సబీజకామ్యాత్మక సప్తశతి, ఇది గతంలో కూడా కొన్ని వీడియోలో ఉదాహరించాను. దానికి సంబంధించిన 1-2 విషయాలు బహిర్గతం చేశాను. అవి దేంట్లో అంటే కమ్యూనిటీ పోస్ట్లో. ఇక వివరం అయితే పూర్తిగా చెప్పలేదు. అసలు సబీజకామ్యాత్మక సప్తశతి అనే దాని గురించి తెలుసుకోవడానికి పూర్వం అసలు చండీకి సంబంధించిన ఇతివృత్తాంతం తెలుసుకోవాలి, ఆవిర్భావం లగాయతు. ఆ వివరాలన్నీ చండీ సమగ్రంలో తెలియజేస్తాను. మీకు చెప్పినట్టే భైరవ సమగ్రానికి సంబంధించినటువంటి సంపూర్ణమైన విషయాలన్నీ తెలియచేసిన తర్వాతే ఇంకొక కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాను. ఇక 2026 జనవరి 1 రేపు లగాయతు మనం కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నాం. ఇలా కొత్త సంవత్సరం అంటే చాలామంది కొత్త సంవత్సరం మనకెందుకు అవుతుంది, ఉగాది కదా అంటారు. మనకి మన జీవితంలో కొన్ని హోప్స్ ఉంటాయి, కొన్ని కొత్త ఆలోచనలు ఉంటాయి. వాటిని మనం నిజం చేసుకోవడానికి కొన్ని కొన్ని సెంటిమెంట్స్ని పెట్టుకుంటాం. మన సెంటిమెంట్స్ని మనం గౌరవించాలి. ఇప్పుడు జనవరి 1 అది ఆంగ్లేయుల యొక్క సంవత్సరం ప్రారంభం. దాన్ని మనం ఎలా చేసుకుంటాం? ఉగాది కదా మనం చేసుకోవాలంటే మనం అన్నీ చేసుకుంటాం. ఉగాది చేసుకోవచ్చు, జనవరి 1 చేసుకోవచ్చు. జనవరి 1 చేసుకోవడం అంటే దానికోసం నేను ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏమీ చెప్పను. ఆ రోజున ఎలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. కాకపోతే జనవరి 1 అనేది మన డైరీలో తొలి రోజు. ఆ సంవత్సరం మనం ఆ రోజు లగాయతు ప్రారంభం చేస్తాం. కొన్ని కొన్ని ప్రణాళికలు ఉంటాయి. ఈ సంవత్సరం మనం అలా ఉండాలి, ఇలా ఉండాలి, చక్కగా అలా చేయాలి, ఇలా చేయాలి. వాటిని నిజం చేసుకోవడానికి మనలో ఒక తాపత్రయం ఉంటుంది. దానికి ఒక పాజిటివిటీ కావాలి. దాన్ని మనం వృద్ధి చేసుకుంటాం. మనం జనవరి 1 వస్తుందనగా ఒక సరే ఇప్పటిదాకా గడిచిపోయింది కదా ఇలాగా, ఇక్కడి నుంచి మనం జనవరి 1 నుంచి ఇలా ఉందాం అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళు అనుకున్న సంకల్పాలన్నీ కూడా నెరవేరి 2026 సంవత్సరం మీ అందరికీ కూడా మంగళప్రదమైన ఫలితాలు కలగజేయాలని కోరుకుంటున్నాను. ఇక వచ్చే సంవత్సరం పరాభవనామ సంవత్సరం.
ఆ సంవత్సరం కూడా అందరికీ కూడా అది తెలుగు ఉగాది కదా, ఉగాది లగాయతు అందరికీ కూడా మంచి పరిస్థితులు ఉండాలి, మీ సంకల్పాలు నెరవేరాలని పరదేవత అయినటువంటి అధర్వణ భద్రకాళిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇక ఈ విభాగంలో ఇప్పటిదాకా కొన్ని కొన్ని వనరులు మన వెబ్సైట్ simhi.comలో పొందుపరచడం జరిగింది. చాలామంది అభ్యర్థన మేరకు A1 అంటే ఏవైతే చాలా చక్కటి క్వాలిటీ ఉంటాయో అటువంటి వనరులు ఈ జనవరి 1 నుంచి మన వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతోంది. చక్కగా వాటిని కూడా చూడండి, మీ సాధనకు అవి చాలా ఉపకరిస్తాయి. నిజ జీవితంలో కేవలం సాధననే కాకుండా ఇతరులు కూడా వినియోగించడానికి ఆమోదయోగ్యమైనటువంటి వనరులు అవన్నీ. అందుచేతనే ఈసారి తయారు చేసిన అగులు చాలా ఇంకా మరింత మెరుగ్గా ప్రామాణికంగా చేయడం జరిగింది. కాకపోతే ఈసారి వచ్చినటువంటి అగులు కొంచెం గోధుమ వర్ణంలో ఉంటుందన్నమాట. ఇదివరకులా పూర్తి నలుపు కాకుండా కొంచెం గోధుమ వర్ణంలో ఉంటుంది. అగులు వినియోగించేటప్పుడు దాంట్లో కొంచెం నీళ్లు పోసుకుని దాన్ని రంగరించాలన్నమాట. ఆ డబ్బీలో కొంచెం నీళ్లు పోసి చక్కగా ఇలా ఇలా అరగదీస్తే క్రీమ్లా వస్తుంది. అది తీసుకుని బొట్టు పెట్టుకోవాలి. దానికి నెయ్యి తగిలితే అగులు పనికిరాదు. చాలామంది పాపం తెలియక అందులో నెయ్యి వేశారు. నెయ్యి వేస్తే అగులు పనికిరాదు, ఇంకా అది అరగదనమాట. నీటితో తయారు చేస్తారు దాన్ని, కాబట్టి నీటిలో కరుగుతుందనమాట. కొద్దిగా నీళ్లు పోసి చక్కగా అరగదీసి మనం బొట్టులా ధరించవచ్చు. కొంతమంది బయటికి వెళ్ళేవారు అగులు పెట్టుకున్న తర్వాత పైన అలంకారంగా కుంకుమ కూడా పెట్టుకుంటూ ఉంటారు. చాలా చక్కగా పెట్టుకోవచ్చు అలా కూడా. ఈ అగులు అనేటువంటిది దృష్టిదోష నివారణకు బాగా సహకరిస్తుంది. ఇంకా ఇప్పుడు ఈ జనవరి 31 దాకా, జనవరి 1 లాగా అయితే 31 దాకా ఈ విభాగం నుంచి గోమతి చక్రాలు, అలాగే లక్ష్మీ గవ్వలు, ఇంకా కంకణాలు చేతికి ధరించేటువంటి ఒక కుటుంబం అంటే సుమారుగా నలుగురి కింద పరిగణిస్తూ 4 కంకణాలు, ఇవన్నీ కూడా దాంతోపాటుగా రెడ్ శాండిల్ బ్రాస్లెట్ అంటారు, మన ఎర్ర చందనం. ఇది శేషాచలం అడవుల్లో పెరిగింది కాదు, ఇతరమైన ప్రదేశాల్లో కూడా రెడ్ శాండిల్ని ఉత్పత్తి చేస్తూ ఉంటారు. దాని నుంచి వచ్చేదన్నమాట. అంటే ఇప్పుడు నా చేతికి ఉంది కదా ఇలాగా. శేషాచలం అడవుల్లో తయారయ్యేటువంటి వృద్ధి అయ్యేటువంటి ఎర్రచందనం ఏదైతే ఉంటుందో ప్రపంచవ్యాప్తంగా అది చాలా గొప్ప వనరు అన్నమాట. అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు, భూమిలో ఉండేటువంటి లక్షణాల చేత ఆ ఎర్రచందనం అనేది ప్రపంచంలో మరెక్కడా కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ రకంగా సిద్ధం అవ్వదు. కాకపోతే ఆంధ్రదేశంలోనే అనేక ప్రదేశాల్లో, ఇతరమైన రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు ఎర్రచందనాన్ని పండించడం చేస్తూ ఉన్నారు. ఇక వాటి నుంచి అది సంపూర్ణమైనటువంటి రెడ్ శాండిల్ కాదు, బట్ చెట్టు మాత్రం ఎర్రచందనమే. దాని నుంచి తయారు చేసినటువంటి ఉత్పత్తులు కూడా ఈ జనవరి 1 నుంచి మన వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. అలాగే వ్యక్తి తనని తను నియంత్రించుకోవడం కోసం సాధన మార్గంలో ఉన్నవాళ్ళు చాలామంది జపకాలంలో నేను నా మనసు అలా వెళ్ళిపోతుంది, నేను సరిగ్గా చేయలేకపోతున్నాను, లేకపోతే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను లౌకికమైన జీవితంలో అనేటువంటి వారు ధరించడానికి దేవదారు వృక్షానికి సంబంధించినటువంటి మాలను కూడా ఇప్పుడు మనం మన వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. అది కాకుండా చాలామంది దీక్షలు చేస్తూ ఉంటారు. అయ్యప్ప దీక్ష, భవానీ దీక్ష, ఇలా అనేక దీక్షలు చేస్తారు. ఎవరు దీక్ష చేసినా వాళ్ళు ఖచ్చితంగా ధరించాల్సింది రుద్రాక్షమాలతో పాటుగా స్ఫటికమాల. ఆ స్ఫటికమాల ప్రస్తుత రోజుల్లో చాలామంది గాజు పూసలే వేసుకుంటున్నారు. ఎందుకంటే స్ఫటికం ఈ పూజా స్టోర్స్లో అంత స్పష్టంగా దొరకదు. ఈ కోంబో అంటే ఈ రుద్రాక్షలు, కింద ఉండేటువంటి ఆ దేవత యొక్క ప్రతిమ, ఇంకా ఈ స్ఫటికమాల ఇవన్నీ కలిపి సుమారుగా 300-400లో వాళ్ళకి దొరుకుతుంది. ఇక అదే నిజమేమో 40 రోజులు ఉపయోగించి తీసేసేది కదా, ఇక దీనికోసం గొప్పదైన వనరు ఎందుకు అనుకుంటారు. స్ఫటిక శరీరంలో ఉండేటువంటి ఉష్ణాన్ని నియంత్రిస్తుంది. మానసికంగా మనలో కలిగేటువంటి భావావేశాలు ఏవైతే ఉంటాయో వాటిని నియంత్రిస్తుంది. శరీరం ఉష్ణభరితం, తీవ్రమైన వేడెక్కితేనే అనేక వాంఛలకు లోనవుతూ ఉంటుంది. అటువంటి వేడిని తగ్గించడంలో స్ఫటిక గొప్పదైన పాత్ర వహిస్తూ ఉంటుంది. అందుకే దీక్షలు ఎవరు చేసినా అది శాక్తేయంలో ఒక మంత్రాన్ని గ్రహిస్తే చేసే దీక్షనే కాదు, అయ్యప్ప దీక్ష, సుబ్రహ్మణ్య దీక్ష, ఇతరమైన చాలా మాలలు ఉన్నాయి కదా, భవానీ మాల, ఇటువంటివి చేసినప్పుడు న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉపయోగించండి. రుద్రాక్ష మాలైనా స్ఫటికమాలైనా కూడా అవి అలా ఉపయోగిస్తేనే శరీరాన్ని సంపూర్ణంగా నియంత్రించగలుగుతాయి. అలాగే ఆలోచన వ్యవస్థను కూడా నియంత్రించగలుగుతాయి. శరీరంలో తీవ్రమైన వేడి పుడుతూ ఉంటుంది మనం తీసుకునే ఆహార పదార్థాల చేత. సాధారణంగా చాలామంది దీక్షలో ఉన్నటువంటి వాళ్ళ ఆహార నియంత్రణ చేస్తూ ఉంటారు. ఆహార నియంత్రణ అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్ని పదార్థాలు వర్జించడం మాత్రమే ఆహార నియంత్రణ కాదు. ఆహారాన్ని తక్కువగా తీసుకోవడం కూడా ఆహార నియంత్రణే అవుతుంది. ఎందుకంటే దీక్షలు చేసే వాళ్ళ శరీరం చాలా యాక్టివ్గా ఉండాలి. తెల్లవారుజామున లేచి స్నానం చేసి రోజంతా కూడా అదే ఆలోచనతో, అదే విధితో ఆ రోజున కాలక్షేపం చేయడం, భగవద్ధ్యానంలో ఉండడం, వీటన్నిటికీ సహకరించాలంటే ఖచ్చితంగా శరీరం మితాహారాన్ని అందించాలి మన శరీరానికి. చాలామంది ఉదయ భాగంలో, మధ్యాహ్నం, రాత్రి ఈ సమయాల్లో ఎక్కువగా ఆహార పదార్థాలు స్వీకరిస్తూ ఉంటారు. తద్వారా మగతొస్తూ ఉంటుంది. ఎవరైనా దీక్షలు చేస్తున్నప్పుడు మితాహారం, మిత భాషణ కలిగి ఉండాలి. తక్కువగా ఆహారం తీసుకోవాలి, తక్కువగా మాట్లాడాలి. శారీరకంగా, మానసికంగా ఉత్పత్తి అయ్యేటువంటి ఉష్ణం ఏదైతే ఉంటుందో దాన్ని నియంత్రించడానికి స్ఫటికమాల ఉపయోగిస్తారు. ఇందులో A1 అని ఉంటుంది. అంటే చాలా మంచి గ్రేడ్ అనమాట. కింద పడితే పగిలిపోయేంత మంచి గ్రేడ్ అది. స్ఫటికం కూడా పగిలిపోతుంది. కాకపోతే ఈ గాజులా కాదు, ఇది చాలా చల్లగా ఉంటుంది సీజన్ని బట్టి. ఎండాకాలంలో కూడా చల్లగానే ఉంటుంది, మరీ అంత చల్లగా ఉండదు. ఆ A1కి సంబంధించినటువంటి స్ఫటికమాలలు దీక్షలు చేసేవాళ్ళు, శరీరంలో ఉష్ణాన్ని నియంత్రించాలనుకునేటువంటి వారు, వీళ్ళు ఉపయోగించడానికి గాను మన వెబ్సైట్లో జనవరి 1 నుంచి పొందుపరచడం జరుగుతోంది. దాన్ని కూడా ఒకసారి చూడండి. ఇక అనేకమైనటువంటి వనరులు ఈ జనవరి 1 నుంచి 2026 జనవరి 1 నుంచి మన విభాగంలో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా చక్కటి వనరులు. గతంలో నవరత్నాలకు సంబంధించిన వీడియో చేయడం జరిగింది. ఆ నవరత్నాలు కూడా వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది. ఇక మీదటివి బహుశా క్యారెట్స్ రూపంలో విక్రయం చేయొచ్చు. బయట మార్కెట్తో పోలిస్తే 50 నుంచి 60% తక్కువ డబ్బులకి అది లభించడం జరుగుతుంది. ఏవైతే ముఖ్యమైన పెద్ద ఉన్నాయో అవన్నమాట.
ముత్యానికి పగడానికి మనం ఏం చేయలేం, దాని ధరలు అలాగే ఉంటాయి. కనకపుష్యరాగం 3000 రూపాయల క్యారెట్ ఉంటుంది సుమారుగా. అది 600-700 రూపాయల్లో మనం పొందొచ్చు అనమాట ఈ విభాగంలో. అలాగా అనేకమైనటువంటి వనరులు ఈ 2026 జనవరి 1 నుంచి మన విభాగంలో పొందుపరచడం జరుగుతుంది. ఇది కూడా దేనికోసం అంటే మనం బయట ఇటువంటి వనరులు నిజంగా శుభ్రమైనటువంటి కొనుగోలు చేసి ఉపయోగించాలనుకున్నా కూడా అంత స్పష్టమైనవి లభించట్లేదు. దాన్ని అధిగమిస్తూ ఈ విభాగం నుంచి ఎవరైతే విభాగాన్ని ఆశ్రయించిన వాళ్ళు ఉంటారో, విభాగం తరపున కొనుగోలు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ముందస్తుగా చెప్తారు. ఒక స్టోనే తీసుకోండి, జెమ్ స్టోన్, దాంట్లో ఉన్న నాణ్యత ఎంత, అది ఎంతవరకు నమ్మచ్చు మనం, ఇవన్నీ కూడా ముందస్తుగానే నేను చెప్పేస్తాను. ఒక యంత్రాన్ని తీసుకుంటే యంత్రం మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ లగాయతూ దాని సంస్కారం దాకా అయ్యే ప్రతి వివరం నేను పొందుపరిచాను. ఒక యంత్రానికి ముడి సరుకుకి ఎంత అవుతుంది, మన తయారీదారు నుంచి మనం ఎంతకు వస్తుంది మన విభాగానికి, విభాగానికి వచ్చాక సంస్కారానికి ఎంత అవుతుంది, ఇవన్నీ తెలియచేస్తే వాళ్ళకి ఒక అవగాహన ఉంటుందన్నమాట. ఓహో, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, సంస్కారానికి ఎంత ఖర్చు అవుతుంది, మొత్తంగా మన దగ్గరికి ఇలా లభిస్తుంది అని. ఇక చాలా విభాగాల్లో చాలా వస్తు వనరులు ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం. కొత్త వెబ్సైట్స్ కూడా చాలా వచ్చాయి. ఈ యూట్యూబ్ ఛానల్స్ ఎవరైతే నడిపిస్తారో ఆధ్యాత్మిక పరమైనవి, వాటిల్లో 5,000 రూపాయలు ఒక యంత్రానికి వెచ్చించాల్సినటువంటి స్థితిని వాళ్ళు చూపిస్తే దాన్ని ఈ విభాగంలో సగం ధరకే అందించడం జరుగుతుంది. ఈ ధర అనేది సుమారుగా 5 సంవత్సరాల నుంచి ఒకే ఒక్కసారి 498 రూపాయలు మాత్రమే పెరిగింది. అంతకు మించి ఇందులో ఏమీ పెంచలేదు. ఈ సంవత్సరం కూడా పెంచే ఉద్దేశం లేదు. అందరికీ కూడా నాణ్యమైనటువంటి వనరులు అందించాలనేటువంటి సంకల్పాన్ని అందరూ స్వాగతిస్తారని కోరుకుంటున్నాను. 2026 జనవరి 1 లగాయతు అందరూ కూడా మంగళప్రదమైనటువంటి స్థితి కోసం మంచి ప్రణాళికలు చేసుకోండి. ఉగాదికి ఏం చేయాలనే అంశం ఉగాది దగ్గరకు వచ్చాక చెప్తాను. ఇంకా అది ప్రామాణికమైంది. ఈ ప్రత్యేకంగా మన దక్షిణ భారతదేశంలో ఉగాదికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా గొప్పగా చేస్తారు. ఉగాది పర్వానికి సంబంధించిన విధులు తెలియజేస్తాను. ఇక సభ్యత్వానికి సంబంధించి కొత్తగా సభ్యత్వంలోకి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జనవరి 15వ తారీఖు నుంచి దానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇంకా రెన్యువల్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెంబర్లన్నీ కూడా ఇందులోంచి తొలగించడం జరుగుతుంది. కొత్త వారికి కొత్త నెంబర్స్ అన్ని అలాట్ చేయడం జరుగుతుంది. కొత్తగా ప్రవేశించిన వారికి కూడా ఈ సంవత్సరం ఐడి కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఈ విభాగంలో చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు పూర్తి చేసిన చదువుకు సంబంధించిన ధృవీకరణ పత్రం కూడా పురస్చరణ చేయడానికి వచ్చినప్పుడు లేదా కొత్త మంత్రగ్రహణ చేయడానికి వచ్చినప్పుడు అందించడం జరుగుతుంది. ఈ విభాగానికి సంబంధించిన సేవలు మరింత చక్కటి స్థాయికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశం చేత, నలుగురికి చేరాలనే ఉద్దేశం చేత ఈ విభాగం శ్రమిస్తూ ఉంది. ఇదివరకు నేను ఒక్కరిని దీంట్లో పనిచేసేవాడిని. ఇప్పుడు టీం పనిచేస్తుంది చాలామంది. అంటే మంచి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశం చేత. కానీ ఏ వస్తువు ఇక్కడి నుంచి బయలుదేరాలన్నా అది నేను పరీక్షించిన తర్వాత నా చేతుల మీద మాత్రమే ఈ విభాగం నుంచి బయటకు వెళ్తుంది. దాంట్లో 100 మంది పనిచేసే స్థాయికి SIMHEE APARAJITA అనే విభాగం ఎదిగినా కూడా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళే ప్రతి కొరియర్ నేను పరిశీలించిన తర్వాతే బయటికి పంపించడం జరుగుతుంది. ఇక జ్వాలామాల ఇది అందుబాటులో ఉంది విభాగంలో. చాలా ఉన్నతమైనటువంటి జ్వాలామాల. విభాగం కొంతమందితో ఎంఓయూ చేసుకోవడం జరిగింది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా మాకు ఇంత ఈ ముడి సరుకు అందించాలని చెప్పేసి ఎవరైతే నిజంగా ప్రామాణికంగా తయారు చేస్తున్న వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళ నుంచే ఎంఓయూలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ నుంచి వచ్చిన ప్రొడక్టే మీకు పంపించడం జరుగుతుంది సంస్కారం చేసిన తర్వాత. ఒకవేళ మీరు ఏదైనా ఒక వనరు పొందిన తర్వాత దాంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక విభాగానికి తెలియచేయండి. దానికి సంబంధించిన ఇమేజెస్ పంపించండి. తర్వాత స్టెప్ ఏంటనేది మీకు విభాగం తెలియజేస్తుంది. ఇక తాడుతో తయారు చేసేటువంటి మాలలు ఏవైతే ఉంటాయో వీటిల్లో ఇవి ఇదివరకు పూర్ణ సంస్కారాలు చేసేవారు. అంటే దేవతా విగ్రహాల మీద వేసే పంచామృతాలు, ఇక గోమూత్రంలో ఒకరోజు రాత్రంతా ఉంచి ఇలా రకరకాలుగా సంస్కారాలు చేసేవారు. దీనివల్ల అందులో ఉండేటువంటి తాడు చివికిపోతుంది, తొందరగా తెగిపోతుంది అనమాట ఆ తాడు. దానివల్ల ఇది నాణ్యత లేనిదేమో అనుకుంటున్నారు. అందుచేత విభాగం సుమారుగా ఒక 4 మాసాల నుంచి ప్రోక్షణ సంస్కారానికి ప్రాధాన్యత ఇచ్చింది. అంటే ఏవైతే సంస్కారం చేయాల్సినటువంటి మాలలు, వనరులు ఉంటాయో వాటికి ప్రోక్షణాలు మాత్రమే చేస్తారు. సంపూర్ణంగా వాటిని తీసుకెళ్లి గోమూత్రంలో పెట్టడం లాంటి పనులు చేయరు. దానివల్ల వస్తువు చూడడానికి కూడా ఇంకొకరు వినియోగించిన దానిలా ఉంటుంది. మనం కొత్తది కొనుక్కున్నటువంటి భావన వాళ్ళకి కలగట్లేదు. దాంతోపాటుగా సంస్కారాలు ఎలా జరుగుతాయో అవే సంస్కారాలు జరుగుతాయి, కానీ ప్రోక్షణ సంస్కారాలు చేయడం జరుగుతుంది. ఇది అందరికీ కూడా మెరుగైన వనరులు, చూడడానికి కూడా చక్కగా ఉండేటువంటి వనరులు అందించడంలో ఒక పాత్రగా దీన్ని భావించవచ్చు, ఒక స్టెప్గా. ఇక ప్రత్యేకంగా ఈ జనవరి 1 నుంచి 2 ముఖాల లగాయతు రుద్రాక్షమాలల్లో ద్విముఖి, త్రిముఖి, 3 ముఖాలు, 4 ముఖాలు, 5 ముఖాలు ఎలాగో ఎప్పటి నుంచో విభాగంలో అందుబాటులో ఉన్నాయి. జపానికి ధారలకి కూడా ఆ 2 కలిపి ఒక సెట్గా వస్తాయి. 6 ముఖాలు, 7 ముఖాలు, 8 ముఖాలు, 9 ముఖాలు, 10 ముఖాలు. వీటికి సంబంధించిన రుద్రాక్ష మాలలు, రుద్రాక్షలు కాదు, రుద్రాక్ష మాలలు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. వాటికి సంబంధించిన కేటలాగ్స్ కూడా వెబ్సైట్లో ఈవేళ పొందుపరుస్తారు. జనవరి 1 నుంచి ఇవన్నీ కూడా ఈ విభాగంలో మనం కొనుగోలు చేసే ప్రయత్నం చేయొచ్చు. అందరూ కూడా మంగళప్రదమైన స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. భైరవం సిరీస్ మరలా కొనసాగుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. కొంతమంది అబ్జెక్ట్ చేసినా సరే మీ అందరి యొక్క ఆనందాన్ని కోరుతూ ఈ జనవరి 1 అనేదాన్ని నేను ఆంగ్ల నూతన సంవత్సరంగా భావిస్తూ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.